ఈరోజు షాద్నగర్ కాన్స్టిట్యున్సీ కేశంపేట మండల్ కొత్తపేట గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ ఆఫీస్ ప్రారంభోత్సవానికి వచ్చిన శాసనసభ్యులు కె శంకరయ్య గారు, అదేవిధంగా సర్పంచ్ నవీన్ గారు, ఎంపీటీసీ గారు, మరియు ఇక్కడ వచ్చిన జెడ్పీటీసీ విశాల గారు, మరియు ఇక్కడ వచ్చిన అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకొరకంటే ప్రభుత్వాలు మారుతుంటాయి, ప్రజలైతే అందరూ ఒకటే. ప్రజలకు సంక్షేమ పథకాలు అనేది అవసరము, వారి యొక్క అభివృద్ధి అవసరము. అదేవిధంగా మేము ఎవ్వరు కానీ ఏ పార్టీ వచ్చినా పార్టీలు మారవచ్చు, కానీ ప్రజలంతా ఒకటే, ప్రభుత్వం అనేది ఒకటే ఉంటుంది. అందుకొరకు ఖచ్చితంగా మేము ఇంకా మేము కూడా మా శాయశక్తులా కృషి చేసి, ఎందుకంటే గతంలో చూసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చూస్తున్నాము. ప్రతి ఒక్కరు ఈరోజు దాన్ని మేము మిషన్ భగీరథ కానీ, అదే విధంగా ఏదైతే కరెంటు కానీ, ఈరోజు చాలా అభివృద్ధి చెందింది తెలంగాణ. మంచి ఆర్థిక పరిస్థితి బాగా వచ్చింది. అందుకొరకే ఈరోజు మనమందరము ఇంకా రానున్న రోజులు కూడా మంచి అభివృద్ధి చెంది అన్ని విధాలుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజలిచ్చిన అవకాశం, అధికారులు ఇచ్చిన అధికారం, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొలువుదీరింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు కాబట్టి పార్టీలకు అతీతంగా ఎంపీ గారు అన్నట్టు వాళ్ళు ఒక సుముద్భావంతో ఉండే వ్యక్తులు. వాళ్ళు ఎంపీ గారు వివాద రహితులు. ఒక రకంగా చెప్పాలంటే అజాత శత్రువు. అంటే వాస్తవాలకు రాజకీయాలు ఎప్పుడు చేయొద్దు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇలా సర్పంచులు పాపం, మేము అపోజిషన్లైనా స్వపక్షమైనా నేను సర్పంచుల పక్షపాతి. ఎందుకంటే వాళ్ళు ఏ గ్రామంలో అయినా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళకు నిధులు లేక, వాళ్ళకు పనులు చేసినా డబ్బులు రాక వివిధ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మనం చూసినాం, ప్రతి గ్రామంలో ఉంది ప్రతి సర్పంచ్ తన ఈ బిల్డింగ్ కూడా తన సొంత ఖర్చులు పెట్టుకొని ఈ సర్పంచ్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లనే వీళ్ళకి డబ్బులు రాలేదు. ఇలా నిన్న ఒక NH 7 మొన్న నిన్న చేసినాం, కాంట్రాక్టర్ పారిపోతే పట్టుకొచ్చి డబ్బులు ఇప్పించి ఈ రోడ్డు చేసే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఎవరమైనా ప్రజలకు మనం అందుబాటులో ఉండాలి, ప్రజల సంక్షేమం కోరాలి, ప్రజల అభివృద్ధి కోరాలి. కొన్ని రోజులు ఎలక్షన్లు వచ్చినప్పుడే రాజకీయాలు చేయాలి. ఎవరమైనా, నువ్వైనా నేనైనా. కొందరు కుటిలమైన రాజకీయాలు చేస్తూ ఉంటారు కాబట్టి మన ఎంపీ గారిని గౌరవించే బాధ్యత నా మీద కూడా ఉంది. కాబట్టి ఆ ఎంపీ గారికి అన్ని చోట్ల ఆయన గౌరవం తగ్గకుండా చూస్తాం, సర్పంచ్లకు గౌరవం తగ్గకుండా చూస్తాం, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగుతాం. పరిపాలన గాడి తప్పింది తప్ప పరిపాలన మనం అందరం కలిసి, సరే, కొందరు వ్యక్తులు ఒక్కొక్క సిద్ధాంతం ప్రకారం పోతూ ఉంటారు. గత ప్రభుత్వాలు ఆ విధంగా నడుచుకున్నాయి, ఈ ప్రభుత్వాలు ఆ విధంగా నడుచుకోవు. ఇలా సర్పంచ్ కొంత ఇబ్బంది అయినప్పటికీ డబ్బుల విషయం.